పవన్ సలహా, బీజేపీతో పొత్తు, కరూరుపై సిబిఐ.
కరూరుపై సిబిఐ విచారణ జరపాలి. కరూరు అంటే తొక్కిసలాట, విజయ్ టీవీకే సభలో తొక్కిసలాట, 40 మందికి పైన చనిపోవటం.
తొక్కిసలాట ప్రాంతం.
ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం ఇది. సిబిఐ విచారణ చేయాలి, సిట్టు వేసింది రాష్ట్ర ప్రభుత్వం, సిట్ వేస్తే కుదరదు. పైగా పోలీసులే కదా అక్కడ బాధ్యత, పోలీసుల మీదే ఆరోపణ వస్తున్నప్పుడు ఆ పోలీసులతోనే సిట్ వేయిస్తే ఎలా కుదురుతుంది అని supreme court, Tamil Nadu high court, Madras high court ఒప్పుకుంది సిట్టుకు. కానీ సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చి సిబిఐ విచారణ జరపాలి అని చెప్పింది. సుప్రీంకోర్టుకు వెళ్ళింది టీవీకే. ఇక్కడ ఆసక్తికరమైనది ఏంటంటే, ఇందాక మనం మాట్లాడినట్టే సిబిఐ విచారణ జరపాలని టీవీకే వాళ్ళు అడుగుతున్నారు.
అవును.
మీరు తమిళనాడుకి వెళ్తే వర్మ, బీజేపీ వాళ్ళు, అన్నా డిఎంకే వాళ్ళు టీవీకేకి మద్దతు. ఇదంతా డిఎంకే ప్రభుత్వం వల్ల జరిగింది, పోలీసుల వైఫల్యం అంటే రాజకీయమే రాజకీయం, వాళ్ళ వల్లే జరిగింది. వాళ్ళ నిర్లక్ష్యం ఉందంటే వేరే విషయం. ఒక పార్టీ సభ పెట్టింది, ఆ సభలో తొక్కిసలాట జరిగింది, ఆ పార్టీకి అసలు ఏమీ సుప్రీంకోర్టు కూడా అడిగింది, అదే స్థలంలో అన్నా డిఎంకే సభ పెడతానంటే మీరు అనుమతి ఇవ్వలేదు, విజయ్కి ఎందుకు ఇచ్చారు టీవీకేకి అంటే జాగ్రత్తలు తీసుకుంటాం ఇదంతా అన్నారు కాబట్టి మేము పెట్టాము అంటే కుదరదు, సిబిఐ విచారణ జరపాలి అని చెప్పారు. ఈ లోపల మీడియాలో, జాతీయ మీడియాతో సహా వార్త సర్క్యులేట్ అవుతుంది అంటే పవన్ కళ్యాణ్ విజయ్కి ఫోన్ చేశారు. విజయ్కి ఫోన్ చేసి ఇవన్నీ మాట్లాడడంతో పాటు మీరు ఒంటరిగా డిఎంకేని ఓడించడం అనేది సాధించలేరు, మేము కూడా అలా ఒంటరిగా పోరాడినంత వరకు ఫలితం రాలేదు, జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి మేము అందరం కలిస్తేనే ఇక్కడ విజయం సాధించి ఇదిగో నేను ఇదయ్యాను, కాబట్టి మీరు కూడా అందరితో కలిసి ఫైట్ చేయడానికి ప్రయత్నం చేయండి అని గట్టిగా పవన్ కళ్యాణ్ ఒక సలహా ఇచ్చారు. అంటే ఒక విధంగా బీజేపీ ఆ లైన్లో ఉన్నారు కాబట్టి అదే విజయ్ కూడా సలహా ఇచ్చారు. విజయమో మొదట కొంత విమర్శ చేశారు ఈ మతము ఇట్లాంటి వాటి మీద, కానీ తర్వాత కొంచెం స్లో డౌన్ అయ్యారు. ఈ ఘటన తర్వాత ఇంకా స్లో డౌన్ అయ్యారు. రాష్ట్ర బీజేపీ ప్రత్యేకించి ఢిల్లీ నుంచి హేమమాలినితో సహా ఒక ప్రతినిధి వర్గాన్ని పంపించి వాళ్ళు కవరప్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అన్నా డిఎంకేనేమో మీరు మాతో వస్తామంటే చెప్పండి, మేము ఇవన్నీ ఒక విధంగా చూస్తామన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు థర్డ్ ఆర్గ్యుమెంట్ కూడా ఒకటి నడుస్తుంది. అన్నా డిఎంకేతో పొత్తుకు కనుక టీవీకే ఒప్పుకుంటే అప్పుడు బీజేపీ అవసరం ఉండదేమో అనేది కూడా నడుస్తుంది. బహుశా ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఇలా కాదు మీరు కలిసి వెళ్ళండి అని చెప్పారన్నది బయట అన్ని మీడియాల్లో వస్తున్న సమాచారం. ఇంకా దీని మీద జనసేన వాళ్ళు ఏదైనా చెప్తే తప్ప, లేకపోతే అది సంభవమే కదా. ఎందుకంటే తమిళనాడుకు 1-2 సార్లు వెళ్ళారు, ఆ సుబ్రహ్మణ్య స్వామి వేడుకల్లో కూడా పాల్గొన్నారు. నటుడు, పైగా సినిమా, ఆయన కూడా ఈయనలాగే సినీ నటుడు కాబట్టి ఇది సంభవమే అనిపిస్తుంది.
సార్.
సార్, బీహార్ రణబేరి.
బీహార్ ఎన్నికలకు సిద్ధమవుతుంది కదా, ఎన్డీఏ వర్సెస్ మహాగఠబంధన్. ఎన్డీఏ పొత్తు కుదిరింది. అయితే నితీష్ కుమార్ను జేడీయూను తగ్గిస్తున్నాం అనే దానికి సంకేతంగా ఒక్క సీట్ అన్నా ఎక్కువ ఇచ్చారు ఇదివరకు. ఇప్పుడు ఇద్దరికి సమానంగా సీట్లు 101 101, 29 ఏమో రామ్ విలాస్ చిరాగ్ పాస్వాన్ పార్టీకి, 6-6 మిగిలిన రెండు పార్టీలకు. సో బీజేపీ నితీష్ కుమార్ను ఎన్నికల ముందే కట్ చేసింది. ఈసారి బీహార్లో బీజేపీది లీడింగ్ రోల్ అని. ఇంకోవైపున అక్కడ ఇండియా కూటమి, దాన్ని మహాగఠబంధన్ అంటారు కదా, ఆ మహాగఠబంధన్ అనేది ఇంకా పూర్తి చర్చలకు ముగియలేదు. ఈరోజు ఒక కేసు సందర్భంగా లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన భార్య రబ్రీదేవి, అలాగే తేజస్వి యాదవ్ కూడా ఢిల్లీ వెళ్ళారు. అక్కడ రాహుల్ గాంధీని కలిసి వాళ్ళు ఇవన్నీ ఫైనల్ చేస్తారని ఈరోజు కూడా వాళ్ళ మీద ఒక కేసు పెట్టారు. మన దేశంలో కేసులు అంటే అక్కడ ఎన్నికలు జరుగుతుంటే ఈరోజు ఐటీఆర్ కుంభకోణం అని దాని మీద కేసు పెట్టాలని రాస్ బిహారీ కోర్టు, ఆ న్యాయస్థానం ఈరోజు ఆదేశాలు ఇచ్చింది. అది ఎలాగో వాళ్ళకి అలవాటు అనుకోండి, లాలూ యాదవ్ ఎప్పటి నుంచో ఇలాంటి వాటిలో ఉన్నారు కదా, జైల్లో కూడా ఉండొచ్చారు. బట్ ఎనీవే, కూటమి అనేది ఇండియా కూటమి అది. వాళ్ళు కూడా సన్నాహం అవుతున్నారు. వామపక్షాలు కొంత, కాంగ్రెస్ పార్టీ కూడా గతసారి వాళ్ళు 70 స్థానాలు తీసుకున్నారు, వచ్చినవి చాలా తక్కువ. వాళ్ళు అధికారంలోకి రాకపోలేకపోవడానికి ఇదే కారణమని. కాబట్టి ఈసారి 50-55కు తగ్గించుకోండి అని ఆర్జేడీ బాగా ఒత్తిడి తెస్తుంది. అది కుదిరితే తప్పకుండా ఏ ఒక్క చోట కంటే కూడా వీళ్ళకే ఎక్కువ అవకాశం ఉంటుంది. Tejashwi Yadav is the most acceptable place అని సీ ఓటర్ సర్వే చేస్తే 36.7% మంది Tejashwi Yadav will be the best chief minister అని చెప్తున్నారు. నితీష్ కుమార్కు 15.7% మంది మాత్రమే నితీష్ కుమార్ను ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి వ్యక్తిగత స్థాయిలో తేజస్వి యాదవ్ ముందు లీడింగ్ ఫేస్గా ఉన్నారు. ఆయనతో కుదుర్చుకుంటే మంచిదనే అభిప్రాయం కాంగ్రెస్లో కూడా ఉంది. వామపక్షాల్లో ఒక సిపిఐ ఎంఎల్ వాళ్ళు గతసారి 19 సీట్లు ఇచ్చారు, ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ కావాలంటున్నారు, వీళ్ళేమో కుదరదు అంటున్నారు. అది ఒకటి నడుస్తుంది. ఏదైనా కుదుర్చుకునే అవకాశమే చాలా ఎక్కువ. But Bihar will be a game changer అని.
సార్.
ఇంకా చివరిది ప్రశాంత్ కిషోర్ ఒకడు. ఈ ప్రశాంత్ కిషోర్ అనేవాడు ఇతను తేజస్వి యాదవ్ పోటీ చేసే చోట నేను పోటీ చేస్తానంటాడు. సో అందుకని తేజస్వి రెండు చోట్ల పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. చూసారా, నేను పోటీ చేస్తానంటేనే భయపడిపోయి రెండు చోట్ల చేస్తున్నాడు, తేజస్వి యాదవ్ గెలిచే అవకాశం లేదు అని పదే పదే. అంటే అతను ఏంటి, అందరూ ఒకటే, నేను వ్యతిరేకం అంటాడు. కానీ ఎవరైతే మహాగఠబంధన్కు ముఖ్యమంత్రి ఫేస్గా ఉన్నాడో ఆ తేజస్వి యాదవ్ మీద చేస్తాను, ఆయన ఓడిపోతాడు ఓడిపోతాడని రోజు చెప్తుంటే ప్రశాంత్ కిషోర్ ఎవరి వైపున ఉన్నాడు అనే ఒక సందేహం కూడా, ఈయన తప్పకుండా బీజేపీకే మేలు చేస్తున్నాడనే అభిప్రాయం అంతకంత కూడా బలపడుతుంది. లాస్ట్ బట్ not least, ఈ సర్లో ఓట్ల తొలగింపుకు సంబంధించి ఎన్నికల సంఘం రాష్ట్రంలో ఒక వివరణ ఇచ్చింది. నిన్న ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన వివరణ ప్రకారం 7,000 ఓట్లు ఎందుకు తొలగించారో ఎక్స్ప్లెనేషన్ లేదు దాంట్లో. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి కోర్టు జోక్యం చేసుకుని ఏమైనా చెప్తూ, 7,000 అంటే శాంపులే కదా, ఇటువంటివి మిగతా ఎన్ని ఉన్నాయో తెలీదు. కాబట్టి అది కూడా ఈ ఓట్ చోరీ అన్నది కూడా ఇంకా సమస్య కూడా కొనసాగుతుంది.
సార్, సురేష్ గోపి సినిమాలకే ఆదాయం కోసం ఆరాటం, పవన్ మోడల్ ఏంటి?
ఇప్పుడు పవన్ మాట మళ్ళీ ఇక్కడ వస్తుంది, ఎందుకంటే ఈయన రాజకీయ నాయకుడు, మంత్రి.